నైంటీ నైన్ పేరిట అన్యాయం జరిగింది. రాష్ట్ర పోరాటమే నీళ్ల కోసము, మాకు సెక్షన్ త్రీ కింద వెంటనే కృష్ణా నదీ జలాలు పునః పంపిణీ చేయండి ఆనాడు ఎనిమిది వందల పదకొండు. ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను మళ్ళా పంచాలి రెండు రాష్ట్రాల మధ్య. లేదు బ్రిజేష్ తీర్పు ప్రకారం ఆ వెయ్యి ఐదు టీఎంసీలను మాకు రెండు రాష్ట్రాల మధ్య పంచాలని రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండు రోజుల్లో ఢిల్లీకి పోయి పోరాడిన నాయకుడు కేసీఆర్. That is his commitment. డిపిఆర్లు వాపస్ తెచ్చిన వాళ్ళు మీరు, ఢిల్లీకి పోయి సెక్షన్ త్రీ కోసం పోరాడింది కేసీఆర్. సెక్షన్ త్రీ అంటే ఏంటిదంటే యాక్ట్, అది మన రాజ్యాంగంలో రెండు రాష్ట్రాల మధ్య జల వివాదం తలెత్తినప్పుడు ఆ రాష్ట్రాల మధ్య నీటి పంపిణీని చేయాల్సిన బాధ్యత కేంద్రానికి. దాన్ని పరిష్కరింపజాలకపోతే ట్రిబ్యునల్ వేసి ట్రిబ్యునల్ ద్వారా పరిష్కరించాలి. కేసీఆర్ గారు వేయండి, మాకు పరిష్కరించండి అని పోరాడిండు. ఢిల్లీ వినకపోతే సుప్రీంకోర్టుకు పోయింది కేసీఆర్ గారు. అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో మాట్లాడిండు కేసీఆర్ గారు. కేంద్రం మెడలు వంచి ఒత్తిడి చేసి ఆయన సెక్షన్ త్రీని సాధించిండ్రు కదా. సెక్షన్ త్రీ కేసీఆర్ గారు ఎందుకు సాధించినట్టు? ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసింది కనుకనే కృష్ణానదిలో నిజమైన వాటా సాధించడం కోసమే కదా సెక్షన్ త్రీని కేసీఆర్ సాధించింది. ఒకవేళ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు మేము శాశ్వత ఒప్పందం చేసుకొని ఉంటే కేసీఆర్ గారు సెక్షన్ త్రీ కోసం ఎందుకు కొట్లాడతాడు? అపెక్స్ కౌన్సిల్కు ఎందుకు పోరాడతాడు? సుప్రీంకోర్టు మెట్లు ఎందుకు దొక్కుతాడు? వందల సంఖ్యలో ఉత్తరాలు ఎందుకు రాస్తారు? అంటే కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం చేసింది కనుక మన వాటా తేలాలని చెప్పి ఆయన సెక్షన్ త్రీ పోరాడి సాధించిండు కేసీఆర్. ద్రోహులు మీరు, దొంగే దొంగ దొంగ అన్నట్టు మీరు మాట్లాడుతున్నారు. కేసీఆర్ సంతకం పెట్టిండు, ఆడబెట్టిండు చూపి నాకు రేవంత్ రెడ్డి. ఇప్పటికి వంద సార్లు చెప్పిన కేసీఆర్ సంతకం పెట్టిండు అని చూపివా? టూ నైన్టీ నైన్కి ఎడబెట్టిండో కేసీఆర్? ఎందుకు చిల్లర మాటలు మాట్లాడుతావు? ఆ కుర్చీ గౌరవాన్ని ఎందుకు తగ్గిస్తావు? ఆనాడు అడహక్ ఒప్పందం, ఎందుకంటే అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనే టూ నైంటీ నైన్ ఫైవ్ ట్వెల్వ్కే ప్రాజెక్టులకు నిర్మించింది కనుక తాత్కాలికంగా దీన్ని వాడుకోండి, ట్రిబ్యునల్ పంచిన తర్వాత ఎవరి లెక్క వాళ్ళకే. ఈ యొక్క టూ నైంటీ నైన్ అనేది ఏ రకంగా రాబోయే ట్రిబ్యునల్ కోర్టు తీర్పులకు కానీ పంపకాలకు కానీ అడ్డంకి కాబోదు అని స్పష్టంగా ఒక తాత్కాలికమైన ఒప్పందం అధికారుల మధ్య జరిగింది. సేమ్ థింగ్ నువ్వు గవర్నమెంట్ వచ్చినాక నీ రాహుల్ బొజ్జా రెండు వేల ఇరవై ఐదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా ఇవి అదే టూ నైంటీ నైన్ ఫైవ్ ట్వెల్వ్కు మీరు ఒప్పందం చేసుకొని సంతకాలు పెట్టి, దీని మీద నేను కూడా అనొచ్చు రేవంత్ రెడ్డి సంతకం పెట్టిండు, నీళ్ళకి అబద్ధం ఆట రాదైంది నాకు. రేవంత్ రెడ్డి సంతకం పెట్టి టూ నైంటీ నైన్ ఒప్పుకున్నాడు నేను అనలేనా? మాకు కొంచెం విలువలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి.
నీలాగా స్థాయి దిగిపోయి చిల్లర మాట్లాడడం మేము. మరి నీ గవర్నమెంట్ వచ్చినాక కూడా మీ రాహుల్ బొజ్జాపై టూ నైంటీ నైన్ సంతకం పెట్టి వచ్చింది కదా, దీంట్లో కూడా ఏం రాసిండ్రు? ఎలాంటి భవిష్యత్తులో అప్పుడు మొదటి నుంచి సేమ్ రిప్యుటేషన్ ఉంటుంది అది. ఈ టూ నైంటీ నైన్ అనేది తాత్కాలిక, ఈ సంవత్సరానికే, భవిష్యత్తుకు ఉండదు, ట్రిబ్యునల్ అవార్డు మీద ఎలాంటి ప్రభావం ఉండబోదు, సేమ్ థింగ్. మరి ఇంట్లోనే ఇదే రాహుల్ బొజ్జా ఇంకో ఉత్తరం రాసిండు, ఏమని? ట్రిబ్యునల్ అవార్డు వచ్చేదాకా ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం. ఏది నీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రాసిండు ఏమని? టూ నైంటీ నైన్ మాకు చాలది, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న ఈయనరు, ఇప్పుడు ట్రిబ్యునల్ అవార్డు వచ్చినాక ఫైనల్ చేసుకుందాము అన్నారు. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ కోసం ఇక మేము ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాసినాం, నువ్వేం కొత్తగా రాయలే. మేము కూడా టూ నైంటీ నైన్ చాలదు అని ఇక డేట్లతో సహా ఉన్న ఇరవై ఎనిమిది ఉత్తరాలు, ఏ డేట్.